కల్తీ మద్యం కేసులో ఉన్న జనార్దన్ రావుతో నేను WhatsAppChat చేశానని ప్రచారం చేశారు. దాన్ని నిరూపిస్తే ఏ శిక్షకైనా నేను సిద్ధమని రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పటికే నేను LieDetector టెస్ట్కి కూడా సిద్ధంగా ఉన్నానని NaraChandrababuNaidu, NaraLokesh కూడా రెడీనా అని అడిగాను. సమాధానం లేదు. జోగి రమేష్ మాజీ మంత్రి.
అందరికీ నమస్కారం. నిన్న ఒక వీడియో చాట్ నేను జనార్దన్ రావుతో వీడియో చాట్ చేశానని చెప్పేసి ఆ చాట్ రిలీజ్ చేసి చాలా మీడియాల్లో పాపం డిస్కషన్స్ పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో నా ఫోన్ ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పరిస్థితుల్లో అయినా నేను జనార్దన్ రావుతో చాట్ చేశానని చెప్పేసి నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాడు ఈ జోగి రమేష్ అని చెప్పేసి మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ.